జల్పల్లి ఫామ్ హౌస్ దగ్గర సినీ నటుడు mohan babu journalist Ranjith పై చేసిన దాడికి నిరసనగా రాజేంద్రనగర్ నియోజకవర్గం ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు రాజేంద్రనగర్ సర్కిల్ పిల్లర్ నెంబర్ 143 నుంచి ఆర్డీఓ కార్యాలయం వరకు నల్ల బ్యాడ్జీలు ధరించి ర్యాలీను నిర్వహించారు. ఆర్డీఓ కార్యాలయంలో ఆర్డీఓకు జర్నలిస్టులు వినతి పత్రాన్ని అందజేశారు. కాగా మోహన్ బాబును వెంటనే అరెస్ట్ చేయాలని, గాయపడ్డ జర్నలిస్టుకు ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలని, జర్నలిస్టులపై దాడులు జరగకుండా ప్రభుత్వం కఠిన చట్టాలు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు.
ర్యాలీ నిర్వహించి సీనియర్ అసిస్టెంట్ హైదర్ ఉన్నీసా మేడంకు మేము విజ్ఞప్తి చేస్తాం. మా విజ్ఞప్తి ఏంటంటే, జర్నలిస్టులపై ఎక్కడ దాడులు జరిగినా దాన్ని ఖండించాలి, వాటిపై చర్యలు తీసుకోవాలి. ఇటీవల మల్లారెడ్డి కళాశాలల్లో ఒక జర్నలిస్టు are news జర్నలిస్ట్పై దాడి జరిగింది. ఇక్కడ TV9 జర్నలిస్ట్పై జరిగింది. రాష్ట్రంలో ఏదో ఒక మూలన జర్నలిస్టుల పైన దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఒకవేళ మీడియా లేకుంటే, జర్నలిస్ట్ లేకుంటే ఈ రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాలు, అక్రమాలు, సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేది ఎవరు? ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తున్నటువంటి మీడియా ప్రతినిధులపై దాడులు చేయడం ఏంటి? ఇది మంచిది కాదు. ఎందుకంటే ప్రజాస్వామ్యాన్ని కాపాడుతూ ప్రజలకు మేలు చేసే విధంగా పనిచేస్తున్న మీడియాను దాడి చేసి వాళ్ళను ఇంకా ఇబ్బంది పెట్టడం మంచిది కాదని చెప్తూ ఈ యొక్క సంఘటనను తీవ్రంగా ఖండిస్తూ రాజేంద్ర నగర్ జర్నలిస్టులు అందరం కూడా ఐక్యంగా ఆర్డీఓకు వినతి పత్రం అందజేయడం జరిగింది. దీనిపై ప్రభుత్వం సీరియస్గా తీసుకోవాలి. జర్నలిస్టులపై దాడులు జరగకుండా ఇంతకుముందు మిత్రులు చెప్పినట్లు ఒక జీవోను తీసుకొచ్చి దాన్ని ఇంప్లిమెంట్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. జర్నలిస్టుల ఐక్యత.
జల్లపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో mohan babu ఉన్న నివాసంలో అక్కడ తండ్రి కొడుకుల ఘర్షణ జరుగుతున్న విషయంలో ఇది అందరికీ తెలిసిన విషయమే. అక్కడ కవరేజ్ కోసం manchu manoj జర్నలిస్టులను కోరిండు కాబట్టి ఆయన మీడియాను సంప్రదించినందుకు ఆయన మీడియా తరపు manchu manoj తరపున మీడియా కవరేజ్ కోసం పోతే వాళ్ళ తండ్రి manchu mohan babu సినీ నటుడు ఆయన ఆ లోగో గుంజుకొని కొట్టడము, విసిరేయడము అది ఇంతవరకు ఎప్పుడు ఇట్లా రాజకీయ నాయకులు ఎవరు ఇంతవరకు ఎప్పుడు ఎట్లా చేయలేరు. ఫస్ట్ టైం mohan babu అట్లా కోపోద్రేకమై మీడియా మీద అట్లా కొట్టడము, అట్లా చేయడము అది మేము ఖండిస్తున్నాం. రాజేంద్ర జర్నలిస్టు నుండి మేము అంతా ఖండిస్తున్నాం. ఆయన మీద వెంటనే చర్యలు తీసుకోవాలి చట్టపరంగా. ఆయన ఏ ఏ ఏ సెక్షన్ల కింద అయితే కేసు నమోదైందో దానికి న్యాయంగా ఆయనను అరెస్ట్ చేసి అదుపులోకి తీసుకొని మా జర్నలిస్టులకు అందరికీ న్యాయం జరగాలని మేము డిమాండ్ చేస్తున్నాం.